ప్రస్తుతం మనం siddipet జిల్లాలో ఉన్నాం. మీకు తెలిసే ఉంది కదా, siddipet వాళ్ళు అంటారా బాబు. ఇప్పుడు ప్ర ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఉన్నది siddipet వాళ్ళు అంటారా బాబు, siddipet మోడల్ అలియాస్ వెంకటేష్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
చెప్పండి, మీరు మెదక్ ఎంపీ స్థానానికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అసలు దీనికి కారణం ఏముంది
siddipet మోడల్ వెంకటేష్ బెజ్గం అనే నేను ఇండిపెండెంట్ మెదక్ ఎంపీగా నామినేషన్ వేసిన. నా ముఖ్య ఉద్దేశం చదువుకున్న యువత, విద్యావంతులు రాజకీయాల్లో సమాజంలో మార్పు కొరకై ముందడుగేయాలి, సమాజ శ్రేయస్సుకై దేశ భవిష్యత్తు కొరకై ముందడుగేయాలన్న నినాదంతో నేను ముందుకు రావడం జరిగింది. కేవలం డబ్బులు వెనకకేసుకొని ఆస్తులకు పడగలెత్తాలి అనే భావన అయితే నాకు లేదు. అలాంటి భావన ఉన్న వాళ్ళనే ఇన్ని రోజుల వరకు మనం ఎన్నుకున్నాము. అలా కాకుండా చదువుకున్న యువతను ప్రోత్సహిస్తే దేశంలో అద్భుతమైన మార్పులు, కొత్త ఆలోచనలు, కొత్త అడుగుల వైపు మనం వెళ్తాం. సమాజ శ్రేయస్సుకై సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది. సేవ చేయడానికి ఇది ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్. మీరందరూ కూడా హెల్మెట్ గుర్తు కోటేయండి. మీ ప్రయాణంలో హెల్మెట్ ఏ విధంగానైతే రక్షణగా ఉంటుందో, నేను ఐదేళ్ల వరకు మీకు రక్షణగా ఉండి మీ అభివృద్ధి వైపు నేను నడిపిస్తా.
అని ఒక్క నిమిషం. పెద్ద పెద్ద అభ్యర్థులు పోటీ చేస్తున్నారు కదా మీ నియోజకవర్గంలో. ఇక్కడ నీల నీలం మధు అయినా సరే కానివ్వండి, రఘునందన్ రావు అయినా కానివ్వండి, వెంకటరమణారెడ్డి గారు అయినా, వాళ్ళందరి మధ్యలో మీరు గెలుస్తారని మీకు నమ్మకం ఉందా?
చదువుకున్న యువత, విద్యావంతులు సమాజంలో మార్పు కొరకై, రాజ్య రాజకీయాలలో మార్పు కొరకై ముందడుగు వేయాలన్న నినాదంతో నేను ముందడుగు వేసిన. ఎందుకంటే అంటే యువత నన్ను ఆదరిస్తుర్రు, గెలుస్తా అన్న నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే చదువుకున్న యువతనైతే అందరు ఆదరిస్తారు. ముఖ్యంగా అభివృద్ధి వైపు నడిపియాలి, అందరికీ మేలు చేయాలి అన్న దృఢమైన సంకల్పంతో నేను ముందడుగు వేసిన. ఏదో డబ్బులు వెనకకేసుకొని డబ్బులకు పడగలెత్తుదామని కాదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను మళ్ళీ ఐదేళ్లకే ముఖం చూపిస్తా అనే రకం కాదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు నేను అందుబాటులో ఉంటా, మీ సమస్యలు ఉంటా. మన మెదక్ పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాలను కూడా అభివృద్ధి వైపు నడిపించే విధంగా క్రియాశీలంగా పనిచేస్తా.
అన్న అసలు మీ క్వాలిఫికేషన్స్ ఏంటి?
నా క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఏ ఇంగ్లీష్ పీజీ కంప్లీట్ అయింది. యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ కూడా ప్రిపేర్ అయినా. ఇవి నా సర్టిఫికేట్స్, ఇవి నా స్టడీ మెటీరియల్, బుక్స్ ప్రిపేర్ అయినాయి. నేను ఏంటంటే నా చదువుకున్నప్పుడు కూడా నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, గమనించిన విషయం, అంబేద్కర్ గారి ఆశయ సాధన కొరకై ముందడుగేయాలి. ఆయన అంబేద్కర్ గారి నాకు ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఆ రోజుల్లో ఎన్నో ఛాలెంజెస్ ఉన్న వాటన్నింటినీ ఒడిదుడుకులను ఎదుర్కొని రాజ్యాంగం రాయడం జరిగింది. రాజ్యాంగం కరెక్ట్ ఒక్కరోజు అమలు చేసినా దేశం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి అంబేద్కర్ గారి ఆశయ సాధన వైపు నేను అడుగులేయాలన్న దృఢమైన సంకల్పం నాకుంది. మీరందరూ కూడా హెల్మెట్ గుర్తు కోటేయండి. Serial number forty three. మీరు నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి అని కోరుకుంటున్నాను.